నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
మృతురాలు అయిన దౌడు సమ్మక్క వైఫ్ ఆఫ్ దానయ్య లేట్, వయస్సు డెబ్బై సంవత్సరాలు, కులం ఎస్సీ మాదిగ, వృద్ధురాలు రెవెన్యూ దామెరాను ఆమె గత కొన్ని సంవత్సరాల నుండి ఆస్తమాతో బాధపడగా చికిత్స తీసుకున్నా కూడా నయం కాకపోవడంతో గత కొన్ని నెలల నుండి మానసిక స్థితి బాగాలేక ఇరవై ఏడు నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదు రోజున రాత్రి పది గంటలకు భోజనం చేసి బయట అరుగు మీద మంచంలో పడుకోగా, ఈ రోజు అనగా ఇరవై ఎనిమిది నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదు రోజున ఉదయం ఏడు గంటలకు మృతుని కొడుకు అయిన దౌడు సురేష్ నిద్రలేచి బయటకు వచ్చి చూడగా మంచం వద్ద మృతురాలు కనిపించకపోవడంతో చుట్టుపక్కల వెతుకుచుండగా ఉదయం తొమ్మిదిన్నర గంటలకు కోట నారాయణరెడ్డి గారి బావిలోని నీటిలో చనిపోయి ఉన్నది. మానసిక స్థితి బాగలేకపోవడంతో జీవితంపై విరక్తి చెంది ఎవరు చూడని సమయంలో ఇంట్లో నుండి బయటకు వెళ్లి బావిలో పడి చనిపోయిందని తన చిన్న కుమారుడైన దౌడు సురేష్ రెవెన్యూ దామెర గారి దరఖాస్తు మేరకు దామెర ఎస్ఐ కొంక అశోక్ గారికి కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు.